సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్తులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు

내가 있어. 이거 주아

<laughs> I have them both before God. repeat given no to Please, no Please, please, no wise. no, wise, please, please, no, wise. no wise, please, I told to God.